SSBN కళాశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని పూర్వ విద్యార్థి పరుచూరి రమేష్ బాబు కోరారు. SSBN కళాశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పలువురు పూర్వ విద్యార్థులు మాట్లాడారు. జనవరి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో SSBN కళాశాలలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పూర్వ విద్యార్థులందరూ హాజరై ఈ సమ్మేళనాన్ని జయప్రదం చేయాలని కోరారు. SSBN కళాశాలలో విద్యనభ్యసించి ఎంతోమంది ఉన్నత స్థాయికి వెళ్లారని పేర్కొన్నారు. వివిధ వృత్తుల్లో బిజీగా ఉన్న పూర్వ విద్యార్థులందరూ ఒకచోటుకి చేరి గత జ్ఞాపకాలని నెమరు వేసుకోవడానికి ఈ సమ్మేళనం చక్కటి వేదికగా మారుతుందని తెలిపారు.
పేరు నిర్మల. నేను ఇక్కడ ఎయిటీ వన్లో డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా కాలేజ్ స్టార్ట్ అయినప్పుడు జాయిన్ అయ్యాను. దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు ఈ క్యాంపస్లో లెక్చరర్గా పనిచేసి తర్వాత రెండు వేల రెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రిన్సిపల్గా పనిచేసి రిటైర్డ్ అయిన తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో నేను మళ్ళీ మేనేజ్మెంట్లో సెక్రటరీగా చేరాను. మరి దాదాపు ఈ సంస్థతో ఇప్పటితో లెక్కేస్తే నలభై సంవత్సరాల అనుబంధం మాకు. మా దగ్గర నుంచి అనేక వేల మంది పిల్లలు డిగ్రీ కాలేజీలో దాదాపు eighty three first batch eighty three నుంచి టిల్ డేట్ వరకు ఎంతోమంది విద్యార్థులు బయటకు వెళ్ళారు. అప్పుడు ఉండేటువంటి ఫెసిలిటీసు ఇప్పుడు ఉండే ఫెసిలిటీస్లో చాలా తేడా వచ్చింది. అప్పుడప్పుడు పిల్లలు ఉత్సాహంగా వస్తూ ఉంటారు. వచ్చి అయ్యో ఇదా కాలేజ్ ఇంత మారిందా మాకు తెలియదే అనుకుంటుంటారు. చాలామంది అబ్రాడ్కి వెళ్ళిపోయినారు, సిటీస్లో ఉంటున్నారు. కొంతమంది ఇంతవరకు మళ్ళీ ఇక్కడ చదువుకొని పోయిన తర్వాత రాని వాళ్ళు కూడా ఉంటారన్నమాట. సో వాళ్ళందరినీ ఒక వేదిక చేసి మేము దాదాపు రెండు సంవత్సరాల కిందట ఒక డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్కి మాత్రమే ఒక అల్యూమిని మీట్ జరిపాం. కానీ ఇప్పుడు అలా కాకుండా స్కూలు, ముఖ్యంగా స్కూల్ నుంచి కొన్ని ఎయిటీ అంటే ఎయిటీ ఇయర్స్లో ఆల్మోస్ట్ చాలామంది ఓల్డ్ అయిపోయినారు, ఇంకొంతమంది లేరు కూడా. జ్ఞానేశ్వరరావు అని ఈ ఓల్డ్ స్టూడెంట్ ఒక ఆయన ఒక రిక్వెస్ట్ పెట్టాడు, అయ్యో మేమంతా ఉన్నాం ఇంకా, కాబట్టి మేము ఉన్నాగానే మీరు ఒక అల్యూమిని మీట్ కానీ లేదా ఒక ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ కానీ చేయండి అన్నప్పుడు దాన్ని తీసుకొని ముందు ఒక అల్యూమిని మీట్ పెడదామని మేనేజ్మెంట్ వాళ్ళు డిసైడ్ అయినారు. అందుకోసం ఏం చేశారంటే మేనేజ్మెంట్లో అల్యూమిని ఉన్న వాళ్ళని ఒక కమిటీగా ఏర్పరిచారు. సో ఆ విధంగా మా వైస్ ప్రెసిడెంట్ పరుచూరి రమేష్ బాబు గారు, గుప్తా గారు, ఇంకా అంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు గోపి, వీళ్ళందరూ కలిసి ఒక అల్యూమిని మేనేజ్మెంట్గా ఏర్పడి ఈ ఏర్పాట్లన్నీ చూస్తున్నారు. ముఖ్యంగా ఇది ఆదినారాయణరావు గారు కొట్టాలు వేసి ప్రారంభిస్తే దాన్ని ప్రస్తుతం ఉండేటువంటి కరస్పాండెంట్ పిఎల్ఎన్ రెడ్డి గారు ఈ విధంగా అంటే ఇక్కడి దాకా తీసుకొచ్చారు. అంటే ఏది ఫస్ట్ స్టార్ట్ చేసినా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఆల్మోస్ట్ అనంతపూర్ డిస్టిక్లో ఎస్ఎస్బిఏనే చేసింది. అంటే బీఎస్సీ కంప్యూటర్ కోర్స్ నుంచి మైక్రోబయాలజీ లాంటివన్నీ కూడా ఫస్ట్ ఈ క్యాంపస్లోనే స్టార్ట్ అయిన తర్వాతనే మిగిలిన ప్రైవేట్ కాలేజీలని వాటిని మొదలు పెట్టడం జరిగింది. తర్వాత దీనికి నాకు ఏ గ్రేడ్ రెండు సార్లు వచ్చింది. తర్వాత అటానమీ వచ్చింది. కాలేజ్ ఫర్ పొటెన్షియల్ ఎక్సలెన్స్ అని ఇండియా లెవెల్లో కాంపిటీషన్కి తట్టుకొని నిలబడి మేము నూట నలభై మూడు ర్యాంక్ తెచ్చుకొని ఒక వన్ ల్యా వన్ క్రోర్ గ్రాంట్ కూడా ఈ కాలేజీ తెచ్చుకోవడం జరిగింది. అది నేను ప్రిన్సిపాల్గా ఉన్నప్పుడు రావడం నాకు చాలా ఆనందదాయకము. తర్వాత కూడా నేను రిటైర్డ్ అయిన ఇయర్లోనే మాకు అక్కడ ఒక ఫోటో ఉంది, మీరు చూడొచ్చు. ప్రెసిడెంట్ నుంచి బెస్ట్ ఎన్ఎస్ఎస్ యాక్టివిటీస్ మెయింటైన్ చేసిన కాలేజీగా ప్రెసిడెంట్ అవార్డు ఈ కాలేజ్ తీసుకుంది. సో ఆ విధంగా ఎన్నో మైల్ స్టోన్స్ ఉన్నాయి. ఇక్కడ లేని ఫెసిలిటీ అంటూ లేదు. ల్యాబ్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, మీరు ఇండోర్ స్టేడియం చూడొచ్చు. రీసెంట్గా రూసా డిజిటల్ బ్లాక్స్, తర్వాత స్కూలు జూనియర్ కాలేజ్కి సపరేటు బిల్డింగ్స్. ఇంకోటి మీ అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏమంటే, మా school without any fee run అవుతోంది. ఆ విషయం కూడా మీరు పబ్లిక్లోకి తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే ఒక నైన్త్ టెన్త్ పిల్లలతో మాత్రమే ఇరవై రూపాయలు స్పెషల్ ఫీ కడతారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఏమీ ఫీ లేకుండా రన్ అవుతుంది. సో ఈ క్యాంపస్ ఇలా డెవలప్ అవడానికి ఆదినారాయణరావు గారి ఆశయాలు, తర్వాత ఈ ప్రిసైడింగ్ డ్యూటీ బాబా యొక్క అనుగ్రహము, తర్వాత పిఎల్ఎన్ రెడ్డి సారు, ఆయనతో పాటు మేటాల సుబ్రహ్మణ్యం సారు, ప్రస్తుతం మా ఇక్కడ ఉన్నటువంటి మా
డిగ్రీ కళాశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి ఇంతవరకు చదివినటువంటి పూర్వపు విద్యార్థులు మరియు వారికి బోధించినటువంటి ఆచార్యులను కలిపి ఒక సమ్మేళనం, ఆత్మీయ సమ్మేళనం నిర్వహించటానికి పూర్వ విద్యార్థుల సంఘము మరియు మేనేజ్మెంట్ ఈ కార్యక్రమాన్ని చేపట్టినారు. ఇక్కడ చదివినటువంటి ప్రతి విద్యార్థికి కూడా శుభోదయం, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఈ అపూర్వ కలయిక అనేటువంటిది జరగబోతూ ఉంది. మీరందరూ దాన్ని విజయవంతం చేయాలి. డిగ్రీ చదివినటువంటి విద్యార్థులందరూ కూడా ఐదవ తారీఖున మీరందరూ కూడా ఇక్కడికి రావాలి, మీ మిత్రులతో కలవాలి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని కళాశాల ప్రిన్సిపాల్గా మిమ్మల్ని అందరినీ కూడా నేను ఆహ్వానిస్తున్నాను. కళాశాలలో జరిగినటువంటి అభివృద్ధి, మార్పులు, మీరు చదివినటువంటి తరగతులు మీరన్నీ కూడా గమనించవచ్చు. మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని కోరుకుంటున్నాను.
ప్రతి మనిషి ఒక మనిషిగా పుట్టిన తరువాత అమ్మ ఒడి, తరువాత గుడి మరి బడి అంటారు. ఈ బడికి సంబంధించి ఈరోజు ఈ S S B N Educational trust, S S B N college and group of institutions పంతొమ్మిది వందల నలభై ఐదులో ప్రారంభమై ఈరోజు ఎనభై సంవ ఎనభై సంవత్సరాలు నిండుతా ఉంది. ఈ సందర్భంగా పూర్వపు విద్యార్థులు పూర్వాచార్యుల సమ్మేళనం ఆత్మీయంగా ఒకసారి కలవాలని చెప్పి జనవరి మూడు, నాలుగు, ఐదో తేదీ ఈ కార్యక్రమాన్ని పెద్దలు ఇక్కడ నిర్ణయించినారు. ఈ కమిటీకి నేను కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాను. నా పేరు సుంకు వేణుగోపాల్, బ్రాకెట్లో బీ కాంప్లెక్స్ అంటారు. ఎందుకంటే నా బ్యాచ్మేట్లు బీ కాంప్లెక్స్ అంటే నన్ను గుర్తుపడతారు. నేను మందుల వ్యాపారస్తుని కాబట్టి బీ కాంప్లెక్స్ అంటారు. ఎందుకు నా పేరు చెప్తున్నానంటే ఈ యొక్క ఆత్మీయమైన సమ్మేళనంలో అడ్డపేర్లు పెట్టి పిలుచుకుంటే కూడా ఆ యొక్క భావోద్వేగం కానీ ఆలోచన, ఆత్మీయత అనేది అద్భుతంగా ఉంటుంది. ఈ ఎనభై సంవత్సరాలలో మామూలుగా ఈ ప్రపంచంలో నాకు తెలిసి ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషను ఎనభై సంవత్సరాలు నిండి దిగ్విజయంగా కొట్టాల నుంచి ఈరోజు అద్భుతంగా ఆడిటోరియంలు ప్రతి ఒక్కటి వ్యాయామశాలతో పాటు పెట్టుకున్నదంటే ఈ ప్రపంచంలో ఏది ఉండదు అని ఆశిస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఈరోజు ఈ సమ్మేళనానికి కారణం ఏమంటే మనందరం కలిసి నెక్స్ట్ ఎనభై సంవత్సరాలు కూడా ఈ ఇన్స్టిట్యూషన్ని తీసుకుపోవాలా. మనమే కాకుండా మన పిల్లల్ని కూడా ఇన్వైట్ చేసి దీంట్లో ఈ ఇన్స్టిట్యూషన్తో మమేకమై అద్భుతంగా ఈ ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ని అనదర్ ఎనభై ఏళ్ళు తీసుకొని పోవాలని కోరికతో ఒక ఆలోచన విధానంతో ఈరోజు ఈ యొక్క పూర్వాచార్యులు పూర్వ విద్యార్థుల సమ్మేళనమని జరుగుతోంది. ఈ గడిచిన ఎనభై సంవత్సరాలలో వివిధ రంగాలలో ఒక ఆర్థిక పరంగా కానీ, ఇండస్ట్రియలిస్ట్లో కానీ, పొలిటికల్గా కానీ, విద్యా సంస్థలు కానీ అనేక మంది అద్భుతమైన వ్యక్తులు ఇక్కడి నుంచి ఉద్భవించినారు. సో ఇటువంటి మంచి ఆర్గనైజేషన్లో ఈరోజు మనం అందరము మూడు నాలుగు జనవరి పంతొమ్మిది ఇరవై రెండు వేల ఇరవై ఐదులో కలిసి మనందరం ఆత్మీయంగా ఒకరికొకరు కలుసుకొని ఒక పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుని ఈ ఇన్స్టిట్యూషన్ని నెక్స్ట్ ఎనభై సంవత్సరాలు కూడా అందరూ తీసుకొని పోవాలని కోరుకుంటూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చిన్న విన్నపం, ఈ కాలేజీ నుంచి ఉద్భవించి అద్భుతమైన శిఖరాలను ఎవరైనా చేరి ఉంటే వాళ్ళ పేర్లు కాలేజీలో నమోదు చేసుకుంటే వాళ్ళని కూడా ఆ రోజు ఆత్మీయ సమ్మేళనంలో high school, degree college, junior college ఏ ఏ రోజైతే నిర్ణయించినామో ఆ రోజు వాళ్ళని వేదిక మీదకి పిలిచి సన్మానం కూడా చేయడానికి నిర్ణయించినాం. దయచేసి సహకరించండి, అందరము రావాలని చెప్పి స్వాగతిస్తున్నాను. నమస్తే.
చంద్రశేఖర్ గుప్తా, ప్రస్తుతం ప్రాక్టీసింగ్ చార్టర్డ్ అకౌంటెంట్. ఈ సాయిబాబా జూనియర్ కాలేజీలో ఎయిటీ వన్ ఎయిటీ త్రీలో ఓల్డ్ విద్యార్థిని. తర్వాత దాని సమ్మేళనం ఇప్పుడు చేయాలని ఉద్దేశంతో కాలేజీ స్కూల్ స్థాపించినప్పటి నుంచి రెండు వేల సంవత్సరం వరకు ఉన్న అందరూ విద్యార్థులని అందరినీ కలపాలని మంచి ఉద్దేశంతో ఇప్పుడు ఒక ప్రయత్నం చేస్తున్నారు. అది చాలా సంతోషము. యూజువల్గా మనకి రిలేషన్షిప్స్ అన్నీ దేవుడు క్రియేట్ చేయాలి, తల్లి తండ్రి అవన్నీ రిలేషన్స్ అన్నీ దేవుని ద్వారా మనకి మన మన కోరిక లేదు, కానీ ఫ్రెండ్స్ క్లాస్మేట్స్ ఇవన్నీ మన మనం చూ చూజ్ చేసుకొని సెలెక్ట్ చేసుకుంటాము. వీళ్ళందరూ మళ్ళీ కలిస్తే చాలా బాగుంటుంది. తర్వాత ఈ కాలంలో ప్రస్తుతం ప్రతి ఒక్కరు ఏదో ఒక టెన్షన్స్ అది ఉంటాయి. కానీ ఫ్రెండ్స్ కలిసినప్పుడు అన్ని బాధలు అన్ని మర్చిపోయి చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకొని ఇది ఒక మంచి అవకాశంగా అనుకుంటున్నాం. యూజువల్గా ఐదు మంది ఆరు మంది కలిస్తేనే బాగుంటుంది. క్లాస్ వైజే కలిస్తేనే చాలా గ్రూప్ ఆ రోజు అంతా రిలాక్స్గా ఉంటుంది, మైండ్ ప్రెజెంట్గా ఉంటుంది. అట్లా కాకుండా మొత్తం ఆ బ్యాచ్లో ఒకే క్లాస్ కాకుండా ఆ సంవత్సరం ఉన్న విద్యార్థులందరూ కలిసిన కొంత పేరు చాలామంది పేర్లు మర్చిపోయినా గుర్తుపట్టి ఎంతో సంతోషం మనకి ఉండే ఉల్లాసము ఆ సంతోషం కలుగుతుంది. ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం చేపట్టినారు. కార్యక్రమం నందు అందరికి కూడా భోజన వసతులు, స్నాక్స్ కూడా అరేంజ్ చేస్తున్నారు. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
Anantapur district national education trust ఆధ్వర్యాన శ్రీ సిరివరం ఆదినారాయణరావు గారి అమృత హస్తాలతో పంతొమ్మిది వందల నలభై ఐదులో అనంతపురం నగరంలో శ్రీ సాయిబాబా జాతీయ జాతీయోన్నత పాఠశాల ప్రారంభించబడ్డది. ఈ జాతీయోన్నత పాఠశాల జిల్లాలోనే చాలా ప్రసిద్ధి పొందిన పాఠశాలగా ఆ రోజు ఎదిగింది. ఈ పాఠశాలలో కొన్ని వేల మంది విద్యార్థులు విద్యనభ్యసించి సమాజంలో అనేక రంగాలలో బాగా స్థిరపడ్డారు, బాగా రాణించారు. రాజకీయ క్షేత్రంలోనూ, వ్యాపార రంగంలోనూ, వ్యవసాయ రంగంలోనూ అనేక మంది ప్రభుత్వ అధికారులుగా, రాష్ట్ర స్థాయి, అఖిల భారత స్థాయి అధికారులుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఈ విధంగా అనేక మంది అనేక రకాలుగా ఒక విజయవంతమైన జీవితాన్ని గడిపారు. ఇక్కడ మంచి విద్యను అభ్యసింపజేసి అలాంటి పూర్వ విద్యార్థులందరినీ ఒకసారి కలపాలి, ఒకసారి ఈ సంస్థ దగ్గరకు తీసుకొని రావాలి అని ఒక ఆలోచనతో ఓ సంవత్సర కాలంగా పూర్వ విద్యార్థుల శ్రీ సాయిబాబా విద్యా సంస్థల పూర్వ విద్యార్థుల పూర్వాచార్యుల యొక్క ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయాలి అని చెప్పేసి Anantapur district national education trust భావించి ఓ సంవత్సర కాలం నుంచి ఈ ప్రయత్నం జరుగుతున్నది. రానున్న జనవరి మూడవ తేదీన పాఠశాల పూర్వ విద్యార్థులు, పూర్వ ఉపాధ్యాయులకు, జనవరి నాలుగవ తేదీన శ్రీ సాయిబాబా జూనియర్ కళాశాల పూర్వ విద్యార్థులు, పూర్వాచార్యులకు, జనవరి ఐదవ తేదీన శ్రీ సాయిబాబా డిగ్రీ కళాశాల, పీజీ కళాశాలల పూర్వ విద్యార్థులు, పూర్వ ఆచార్యులకు ఆత్మీయ సమ్మేళనం భారీ స్థాయిలో నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం.
అప్పుడే నిర్మాణ పనులు కూడా ప్రారంభమైనాయి. దాదాపు నలభై వేల చదరపు అడుగులతో షామియానాలు నిర్మాణం చేసి చక్కగా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా భోజన వసతికి సపరేట్గా వేరేగా ఏర్పాటు చేస్తున్నాం. ఈ విధంగా భారీ సంఖ్యలోనే విద్యార్థులందరూ తరలి రావాలి అని చెప్పేసి ఒక పిలుపు ఇచ్చాం. ఆ పద్ధతిలోనే మేము భారీ సంఖ్యలోనే దాదాపు వేలాది సంఖ్యలో ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి అనేక ఊళ్ళ నుంచి, అనేక గ్రామాల నుంచి, నగరం నుంచి, పట్టణాల నుంచి పూర్వ విద్యార్థులు వస్తున్నారు అని చెప్పేసి ఆశిస్తున్నాం. ఆ పద్ధతిలోనే ఏర్పాట్లన్నీ భారీ ఎత్తున నిర్వహించబడుతున్నాయి. మీ ద్వారా అనేక మందికి ఇంకా సమాచారం కూడా ఎక్కువ మందికి తెలవాలి అని మీ ద్వారా ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణానికి, ప్రతి నగరానికి ఈ పత్రికాముఖంగా కూడా అందరినీ ఆహ్వానిస్తాం. సాయిబాబా విద్యా సంస్థల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులందరినీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలి అని చెప్పేసి శ్రీ సాయిబాబా విద్యా సంస్థల పూర్వ విద్యార్థుల సంఘం యొక్క అధ్యక్షునిగా అందరినీ నేను కోరుకుంటున్నా.